Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు. Praise the lord. దేవుని వాక్యము ఈ సోషల్ మీడియాలోనే ఒక దగ్గర అప్లోడ్ అయింది. అంటే ఈ ఛానల్ కాదు, వేరేది అప్లోడ్ అయితే దాంట్లో ఒక ఆయన ఏం చేసిండంటే, క్రైస్తవుడు అయితే కాదు, వేరే క్రైస్తవుడు కాకుండా అన్యుడు ఏమని కామెంట్ పెట్టిండంటే, యేసు ప్రభు అసలు ఎందుకు చచ్చిపోయిండు అని కామెంట్ పెట్టాడు. మనకు తెలియదు ఎందుకు చచ్చిపోయిండు. మనకి కూడా కొంతమంది పూర్తి అవగాహన అనేది లేదు ఎందుకు చచ్చిపోయిండు అనేది. పూర్తి అవగాహన రావటం కోసం, అలాగనే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తప్పిపోకుండా ఉండటం కోసం ఈరోజు దేవుడు వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అంటే ఈరోజు దేవుడు వాక్యాన్ని ఈ విషయాన్ని ప్రస్తావించమని దేవుడు బయలుపరిస్తే ఈ విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తూ ఉన్నా. దేవుడు బయలుపరిచినటువంటి వాక్యము ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, ఫిలిప్పీయులకు గ్రంథంలో ఉంటుంది. లాస్ట్లో చదువుకుందాం. ఈరోజు వాక్యంలో ఎవరైతే క్రైస్తవ్యానికి విరోధంగా ఉంటారో వాళ్ళ గురించి జాగ్రత్తగా ఉండమని వాక్యం. అసలైన వాక్యాన్ని లాస్ట్లో చదువుకుంటే అప్పుడు మీకు అర్థమైంది. ఇప్పుడు లేఖనం చదువుకుందాం. దానియేలు గ్రంథంలో యేసు ప్రభు గురించి ఒక మాట రాయబడి ఉన్నది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టు వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. ఇందులో స్పష్టంగా రాయబడి ఉన్నది, అరవై రెండు వారాలు జరిగిన తర్వాత ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు. అభిషిక్తుడు అంటే యేసు ప్రభు గురించి. యేసు ప్రభువులు ఏం చేస్తారంటే ఏమీ లేకుండా నాశనం చేయబడునంట. లేఖనంలో ఇంకా మీరు స్పష్టంగా గ్రహిస్తే అభిషిక్తుడు నిర్మూలము చేయబడును ఏమీ లేకుండా.
ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడను. అంటే యేసు ప్రభు ఉత్త పుణ్యానికే మనకు అర్థమయ్యేటట్లు చెప్పుకోవాలనుకుంటే ఆ నిర్దోషి శిక్ష విధించబడ్డాడు. నిర్దోషే శిక్ష అనేది వేయబడ్డది. వేయబడినప్పుడు ఆ శిక్ష విధించినటువంటి రాజు కూడా తెలుసు ఈయన నిర్దోషి అని. అరే అరే అట్లా జరిగి అట్లా చేస్తారు ఇంద్ర, అట్లా చేస్తారు ఇంద్ర అని చెప్పనని ఆ రాజే ప్రజలతో అంటాడు. కానీ ఏమి చేయలేకపోతాడు. ఒరే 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 ఏమైందిరా అటు చేస్తున్నారు ఎందుకు అటు చేస్తున్నారు ఎందుకు అని చెప్పని అంటాడు. తెలిసి కూడా రాజు ప్రజలతో అంటాడు, తెలిసి కూడా ఆయన నిర్దోషం తెలుసు, మనకు తెలుసు. ఇప్పుడు సరైన సాక్ష్యాలు లేకుండా, సరైన సాక్ష్యాలు లేనప్పుడు లేకుండా ఆ నిర్దోషిని దోషిగా నిలబెట్టి కఠిన శిక్ష వేసి సంవత్సరాలు గడిచిపోయి జీవితం అంతా ఆ జైల్లో జైల్లో గడిచిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది సరైనటువంటి ఆధారాలు అప్పుడు దొరికితే తప్పు అయిపోయిందని చెప్పనని నాలుగు గరుచుకొని విడుదల చేస్తారు ఆయన్ని. యేసు ప్రభుకి శిక్ష వేసేటప్పుడు అధిపతికి కూడా తెలుసు ఈయన నిర్దోషి, శిక్ష వేయకూడదని. కానీ ఎందుకు వేయాల్సి వచ్చిందంటే, ఒక మాట మీకు చెప్పాలంటే, ఇటువైపు దేవుంది జరుగుతూ ఉన్నది, ఇటువైపు మనుషుల్ది జరుగుతూ ఉన్నది. ఈ మనుషుల్ది జరుగుతూ ఉన్నప్పుడు దేవుడు వీళ్ళ గురించి ఏం పట్టించుకోడు. దేవుని చిత్తము దేవుని చిత్తానుసారంగా యేసు ప్రభు జరిగించుకుంటూ పోతా ఉంటాడు. పోతా ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళ ఆలోచనలు వీళ్ళకుంటే వీళ్ళకి ఏదైతే చేద్దాం అనుకుంటా ఉన్నారో అది చేస్తా చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటారు. యేసు ప్రభు తెలుసు కదా ఆయన చేసేటువంటి ఆ పనిలో ఏం చేయబోతా ఉన్నాడో, ఏం చేయాలో, చేయాల్సినటువంటి పనిలో మనుషుల్ని ఎలాగా ఆయన నిబంధనలో స్థిరపరచాలో ఆయన పని ఆయన చేసుకుంటూ పోతా ఉన్నప్పుడే కొంతమంది ప్రయత్నాలు చేసి పట్టుకోలేకపోతారు. చంపుదామని ప్రయత్నం చేస్తారు, పట్టుకోలేకపోతారు. అబ్బా ఎట్లాగరా తప్పించుకున్నాడు యేసు ప్రభు అని చెప్పనని నాలుగు గరుచుకుంటారు. యేసు ప్రభు అనుకుంటాడు, దేవుణ్ణి మీరు పట్టుకునేది, ఆయన టైము ఇంకా రాలా, మీరు పట్టుకునే టైం ఉందిలే కానీ ఇంకా రాలా. ఆ టైం వచ్చినప్పుడు మీరు ఇంట్లో కూర్చొని పట్టుకోవచ్చు ఆయన్ని. మీరు ఇంట్లో కూర్చొని యేసు ప్రభువుని పట్టుకోవచ్చు. ఎప్పుడంటే ఆ టైం వచ్చినప్పుడు. అప్పటి వరకు ఏం చేయాలా? దేవుని చిత్తము మనుషుల మధ్యలో జరగాలి. దేవుని చిత్తం అంటే ఏమీ లేదు.
పాపము ఉన్నటువంటి ఈ మనుషుల మీద నుంచి ఆ పాపాన్ని కొట్టివేయటానికి ఏం చేయాలంటే అనేకులకు దేవుని నిబంధనని వారి మధ్యలో బయలుపరిచి బయలుపరచబడినటువంటి ఆ నిబంధనని ఈ పాపం ఉన్నటువంటి మనుషులని ఏం చేయాలంటే ఆ నిబంధనలో నిలబెట్టాల. అదే పని. ఆ పని యేసు ప్రభు చేస్తా ఉన్నప్పుడు కొంతమంది పట్టుకుందామని చూస్తారు, చంపుదామని. కానీ యేసు ప్రభు ఏం చేస్తారంటే తప్పించుకొని పారిపోవటం, వాళ్ళకి చిక్కకపోవటం జరుగుతుంది. ఆ తర్వాత ఆ సమయం అంతా అయిపోయి ఇక పని అంతా ఫినిష్ అయినాక వీళ్ళు వచ్చి పట్టుకుంటారు, దొరికిండ్రా దొరికిండ్రా అని చెప్పినని ఎగురుతూ ఉంటారు. నీకు దొరకలే, దేవుడే కనపరుచుకున్నాడు. ఇక వచ్చి అరెస్ట్ చేయండి, ఇంకొచ్చి శిక్ష వేయండి, మీ పని అంతా అయిపోయింది, శిక్ష వేయండి అని వాళ్ళని పట్టుకుంటారు. వాళ్ళు వచ్చి పట్టుకుంటారు యేసు ప్రభుని. వాళ్ళు ఇక కేసు ఆ జడ్జి ముందు కేసు నడుస్తుంది కదా, అప్పుడు వాదోపవాదాలు, ప్రజలు వస్తారు. తర్వాత ఈ బంట్రౌతులు, శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ ఉన్నటువంటి సైనికులు వాళ్ళందరూ వచ్చి నిలబడతారు. యేసు ప్రభు మీద అన్ని దుమ్మెత్తిపోతారు, దుమ్మెత్తిపోతారు. ఇక ఒక మాటలో చెప్పుకోవాలంటే దుమ్మెత్తిపోతారు. దుమ్మెత్తి పోసిన తర్వాత ఆ రాజు జడ్జి వింటాడు. జడ్జి విని ఏం చేస్తాడంటే ఇది ఏదంటే ఆ జడ్జి విన్న తర్వాత అసలు ఈ కేసులో ఆధారం అనేదే లేదు, అసలు ఆధారం అనేదే లేదు. ఆధారం అనేటువంటి లేని సందర్భంలో ఎలాగా ఈ కేసుని నిలపాలి, ఎలాగా ఈ కేసుని నిలబెట్టాలి అని ఆలోచన చేసి వాళ్ళతో ఒక మాట అంటాడు. నిలబెట్టడానికి కూడా అవకాశం లేదు ఆడ, నిలబెట్టడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఇంకా అవకాశం లేనప్పుడు ఆ రాజు అంటాడు ఒక మాట, ఇరవై ఏడో మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం. అధిపతి అంటే రాజు మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరు. రాజుకు తెలిసిపోయింది, వీళ్ళు కావాలని ఈయన పట్టుకున్నారు, ఈయన మీద లేనిపోని నిందలు వేస్తా ఉన్నారు, కావాలని చేస్తా ఉన్నారు ఇదంతా అని అధిపతి అంటాడు. ఎందుకు ఈయన ఏం పని చేసిండు, ఏ దుష్కార్యం చేసిండు, కాని పని ఏం చేసిండు ఈయన అని అంటే ఆ రెండో వాళ్ళందరూ కూడా లేదు లేదు సిలువ వేయాల్సిందే, చంపేయాల్సిందే అని చెప్పానని.
ఇక ఈ అధిపతి చేసేదేం లేక చేసేదేం లేక ఏం చేస్తాడంటే పక్కన ఉన్నటువంటి ఆ సైనికులను పిలిచి నీళ్లు తీసుకురాపోరా, కొన్ని నీళ్లు తీసుకురాపో అని చెప్పనని నీళ్లు తెప్పించుకుంటాడు. నీళ్లు తెప్పించుకొని వాళ్ళందరూ చూస్తుండగానే ఆ నీళ్ళని చేతుల మీద పోసుకొని కడిగి చేతులు కడుక్కొని, మీ సావు మీరు చావండి, నాకే సంబంధం లేదు, నాకే సంబంధం లేదు, మీ సావు మీరు చావండి అని చెప్పనని చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత వచనంలో అదే రాయబడి ఉన్నది, ఇరవై నాలుగో వచనం. పిలాతు అల్లరి ఎక్కువగా జరుగుచున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడని చెప్పాను. ఈయనైతే మంచోడు, ఈయనకి నాకు ఏ సంబంధం లేదు, ఈయన ఏం చేస్తారో మీ ఇష్టం అని చెప్పానని వాళ్ళకి అప్పచెప్పేసి ఆ అధిపతి ఆ పిలాతు రాజు వాళ్ళకి అప్పచెప్పేసి పోతాడు. అదేంది, రాజు కదా, ఈయన శిక్ష వేస్తేనే నిలబడుతుంది, అది వాళ్ళకి అప్పచెప్పేంది. ఈయన తోటి కావటంలా. ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, రాజు ఒక్కడు ఒకవైపు ఉన్నారు. రాజు ఏం చేస్తాడు? మంచి పని చేసిండు. ఎందుకంటే ఈ నీతిమంతుని మీద నా చెయ్యి కానీ నా నోరు కానీ లేకపోదు, నా పాపాన్ని నేను కడిగేసుకుంటున్నా అని నీళ్లు తెప్పించి చేతులు కడుక్కొని పక్క తప్పుకుంటాడు. ఎందుకంటే ఆయనకి ఆ శిక్షకి ఏ సంబంధం లేదు. ఆయన రాజుగా ఉన్నాడు, తప్పించవచ్చు, కానీ ఈయనకి సాధ్యపడట్లే. ఎందుకు సాధ్యపడట్లే అంటే యేసుప్రభు అంతటా యేసుప్రభువే వచ్చిండు. దేవుని చిత్తం జరగాలి. అందరూ మనుషులే. ఈ మనుషుల్లో నుంచి ఒక్కడు నేను దేవుని దగ్గరికి తీసుకుపోతానంటే ఎలా సాధ్యపడుతుంది? అందరితో పాటు ఒకటిగా ఉన్న మనుషుడు అందరినీ దేవుని దగ్గరికి ఎట్లా తీసుకుపోతాడు? దేవుని దగ్గరికి తీసుకుపోవాలంటే దేవుడే రావాలి. ఆ దేవుడు యేసు ప్రభు మనుషుల మధ్యలోనికి వచ్చి ఈ దానియేలు గ్రంథంలో రాయబడ్డట్టు ఈ అరవై రెండు వారాలని చెప్పని ఉన్నది కదా, వచ్చి ఏం చేస్తాడంటే అభిషిక్తుడు వచ్చి ఈ ప్రజలకి దేవునిని గూర్చినటువంటి ఆ ఉద్దేశం ఏమై ఉన్నదో దానిని స్థిరపరుస్తాడు. ఏ ఉద్దేశం అంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం, అలాగనే ఇరవై ఆరో వచనం. ఇరవై నాలుగో వచనంలో యేసు ప్రభు ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, మనుష్య కుమారుని గూర్చి రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు, కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను. లేఖనంలో యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు గురించి ఏమి రాయబడ్డదో దానియేలు గ్రంథంలో, మోషే రాయి చెప్పినటువంటి ఆ ద్వితీయోపదేశ కాండంలో కావచ్చు, లేకపోతే ఇంకా తర్వాత ప్రవక్తలు చెప్పినటువంటి విషయాలు కావచ్చు, వాటన్నిటి గురించి రాయబడినట్లుగా మనుష్యుడు కుమారుడు మనుష్య కుమారుడు పోతా ఉన్నాడు ఇప్పుడు. అంటే నేను అప్పగించిన, నేను ఇది చేసిన అని చెప్పానని ఈ అతిశయపడేటువంటి ఇస్కరియోతు యూదా గురించి యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. నువ్వు అంతగా సంబరపడాల్సిన పని లేదు. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండము, అలాగిన దానియేలు గ్రంథము, అలాగిన బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు గురించి రాయబడినట్లుగా మనుష్య కుమారుడు యేసు ప్రభు సిలువ వేయబడటానికి పోతా ఉన్నాడు పోతా ఉన్నాడు. అంతేగాని మనుషులు ఏమి లేదు, ఈ ఇస్కరియోతు యూదా యూదాది ఏమీ లేదు, ఆ పిలాతు రాజుకు కూడా ఏమీ లేదు. ఎందుకంటే దేవుని చిత్తము అది. ఇప్పుడు మన జీవితాల్లో ఈ సిలువ, ఈ మార్గం అనేది దేవుని చిత్తము, దేవుని ద్వారా ఏర్పరచబడి ఉంది. ఈ ఏర్పరచబడినటువంటి ఈ దేవుని మార్గములో యేసు ప్రభు ఏం చేసిందంటే, ఈ సిలువ అంటే, ఈ మార్గం అంటే అర్థం ఏంటంటే, ఇరవై ఆరో వచనంలో చెప్తా ఉన్నాడు. ఆ వారు ఆ భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఆ మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఈ నిబంధనని యేసు ప్రభు ఏం చేసిందంటే, దేవుని చిత్తానుసారంగా మనుషుల మధ్యలో అనేకులకి దేవుని వాక్యాన్ని చెప్పి, ఇది దేవుని మార్గం అని బోధించి, బాప్తిస్మంలోనికి నడిపించి, బాప్తిస్మం తీసుకున్నటువంటి వారిని దేవుని వాక్యము చేత అనుదినము కూడా స్థిరపరచుకుంటా వెళ్తా ఉన్నాడు. ఇప్పుడు మనము కూడా ఇదే పరిస్థితుల్లో ఉండి నడుచుకుంటా పోతా ఉన్నామా? పోతా ఉంటే ఇది సరి అయింది కాదు, ఇది సరైంది కాదు. ఈ మేకులు, ఈ కట్టెలు ఇవి కాకుండా అసలు మనుషుని ప్రమేయం లేకుండా ఒకడు పుట్టడం అనేది భ్రమ.
అని వింటా ఉన్నాం కదా. ఈ వినేవి అన్నీ కూడా శుద్ధ దండగ. మరి మనుషుని ప్రమేయం లేకుండా పుట్టలేదు అని చెప్పానంటే, మనుషుని ప్రమేయము ఉండి పుట్టినటువంటి వాళ్ళు ఎంతమంది పరలోకానికి తీసుకుపోయారు? బాగానే ఉంది. తీసుకొని పోతా ఉంటే పోతా ఉంటే వాని వెనక వచ్చేటువంటి ఒకడు పిచ్చి ఆలోచన చేసేటోడు ఒకడు వాని ముందుకు పోయి, నువ్వు మాలాగానే ఉన్నావు, మాకులాగానే బతికినావు, మాకులాగే ఉన్నావు, నువ్వు ఎట్లాగా మమ్మల్ని పరలోకానికి తీసుకుపోతావు, సమాధానం చెప్పి కదులు. ఆ తీసుకుపోయేటోని వెనకున్నటువంటి వాడు ఈ ప్రశ్న అడిగితే ఏం సమాధానం చెప్తాడు? ఏం సమాధానం చెప్తాడు? మనుషుని ప్రమేయం లేకుండా దేవుని ఆత్మ ద్వారా పుట్టినటువంటి యేసు ప్రభువు దేవుడు కాదు, పరలోకం లేదు అని చెప్పి అంటా ఉన్నారు. కరెక్టే. మనుషుని ప్రమేయం ఉండి మనల్ని దేవుని దగ్గరికి తీసుకుపోయేటువంటి వాళ్ళల్లో ఎవరైనా సరే ముందుండి తీసుకుపోతా ఉంటే ఆయన వెంబడి వచ్చేటువంటి వాళ్ళల్లో ఎవడో నోటి దూల ఉండవాడు వచ్చి అడుగుతాడు. ఏమని అడుగుతారంటే, నువ్వు మాతో పాటే పుట్టినవు, మాతో పాటే పెరిగినావు, తిరిగినావు, ఆడుకున్నావు, చేసినావు, అంతా అయిపోయింది. మాలో లేనిదేంది, నీకున్నదేంది, నువ్వు ఎట్లాగా మమ్మల్ని దేవుని దగ్గరికి తీసుకుపోతావు, నువ్వు మా బోటోడివే కదా, మా బోటోడివే కదా, నువ్వు కూడా ఎలాగ తీసుకుపోతావు చెప్పు, చెప్పి కదులు ముందుకి అంటే సమాధానం దొరకదు. సమాధానం దొరికేది ఎక్కడంటే ఇక్కడనే. క్రీస్తు అనేటువంటి మనుషుడు మనుషులకి దేవుని నిబంధనని స్థిరపరుస్తా ఉన్నాడు. స్థిరపరచబడిన మనము వివేచన కలిగి జ్ఞానము కలిగి దేవునిలో నిలబడాల. ఇప్పుడు వాక్య ధ్యానము మనది ఈ రోజున ఫిలిప్పీయులకు రాసినటువంటి గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ ఛేదన నాచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఈ ఛేదన నాచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి అంటే అర్థం ఏంటంటే, క్రీస్తుని ఛేదించాలి అంటే నాశనము చేయాలి, ఉండకుండా చేయాలి అని చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయమై జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా దానియేలు గ్రంథం నుంచి ఇప్పటి ఈ రోజు వాక్య ధ్యానము వరకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ వాక్యాలు, ఈ విషయాలన్నీ కూడా క్రీస్తుని బలపరుస్తా ఉన్నాయి. అలాగనే క్రీస్తు మనుషుల మధ్యలో మనుషుడు కాదు, దేవుని కుమారుడు, దేవుడే అని రుజువు చేస్తా ఉన్నాయి. వీటికి విరుద్ధముగా లెగిసినటువంటి ఛేదించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయమై జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం ధ్యానించుకున్నవన్నీ కూడా సత్యం.
లేఖనాల్లో రాయబడి ఉన్నది. లేఖనాల్లో నుంచే చూసిన మనం సత్యము. ఈ సత్యము ఈ క్రీస్తు మార్గాన్ని ఎంతరైతే ఎందరైతే ఛేదిస్తూ ఉన్నారో వాళ్ళని బట్టి చెదిరిపోయేది కాదు, కానీ దేవునిని బట్టి ఆయనలో ఉన్న మనకి శక్తినిచ్చేది, ఆయనలో స్థిరపరిచేది. కాబట్టి క్రీస్తునందు ఉన్నటువంటి మీ జీవితాలు వాక్యము ద్వారా, ఆయన శక్తి ద్వారా దేవునిలో స్థిరపరచబడాలని, ఈ ఛేదన గురించి తిరిగేటువంటి వారికి మీరు సరి అయినటువంటి గుణపాఠము చెప్పే దేవుని ఆత్మలుగా ఉండాలని దేవుణ్ణి నేను వేడుకుంటూ ఉన్నా. అలాగనే ఈరోజు మనము ఈ వాక్యము గురించి, మన జీవితాల గురించి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, సజీవమయ్యున్న మీ పరలోకపు నామమునకు ఈ దిన వాక్యము గురించి ప్రార్థిస్తూ ఉండగా, క్రీస్తు మార్గాన్ని ఛేదించే ఈ లోకపు పరిస్థితులలో బడి నడుచుచు ఉన్న నీ ప్రజలను తండ్రి మీ ఆత్మ ద్వారా దర్శించి, మీ ఆత్మ ద్వారా బలపరిచి, మీ పరలోకపు శక్తి కలిగినటువంటి అగ్ని కంచెను ఏడంతలు నీ ప్రజల చుట్టూ, నీ మందిరము చుట్టూ అనుగ్రహించి, ఈ ఛేదన విషయమై తండ్రి బలహీనత వహించకుండా ఎందరైతే ఈ మార్గాన్ని ఛేదిస్తూ ఉన్నారో వారికి సరి అయిన సమాధానము చెప్పే స్థితిలో మీ ఆత్మ చేత నీ బిడ్డలను అభిషేకించమని ఘనమైన మీ నామమునకు తండ్రి ఈ ప్రార్థనా మనవులను, ఈ వాక్యమును ప్రతిష్ఠించి నీ బిడ్డలను దర్శించి బలపరచమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప ఆయన ప్రజలమైన మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.